నెల్లూరు నగరం నలభై ఐదవ division Vijaya hall gate in centre తదితర ప్రాంతాల్లో శనివారం రాత్రి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ జనసేన కోసం జనసేన కార్యక్రమాలు జరిగాయి.
ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయబాబు, టీడీపీ నాయకులతో కలిసి మాజీ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా డివిజన్లోని టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపుకెళ్లి టీడీపీ అధికారంలోకి వస్తే అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ వైసీపీ అరాచకాలు, వైఫల్యాలను ప్రజలకి తెలియజేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారం చేపడుతుందని నారాయణ ధీమా వ్యక్తం చేశారు. నారాయణతో కలిసి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని మనుక్రాంత్ రెడ్డి అన్నారు. ప్రజలందరూ టీడీపీ జనసేన కలయికనే స్వాగతిస్తున్నారని చెప్పారు.
Thank you. ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ? అవునా? ఈసారి janasena party టీడీపీ కలిసే పోటీ చేస్తున్నాము. తప్పకుండా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. పొరపాటున కూడా జగన్మోహన్ రెడ్డి కదా చెత్త పన్ను, ఇంటి పన్ను, ఇంటి పన్ను అంటున్నారు. మీకు తెలియదు ఏమని చెప్పండి. ఈ ప్రభుత్వం. సార్ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సార్ ఈ టీడీపీ జనసేన కలిసే పోటీ చేస్తున్నాము. పోయినసారి అందరూ జగన్ మాట, పోయినసారి అందరూ జగన్ మాట టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం. మీకు అందరికీ తెలిసిందే, ఈ వైసీపీ పాలనలో వ్యాపారస్తులు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. అన్నీ పెరిగిపోయినాయా? కరెంట్ ఛార్జీలు, క్రైమ్ కూడా పెరిగిపోయింది నెల్లూరులో. సార్ తప్పకుండా అందరూ కూడా ఆలోచన నిర్ణయం తీసుకోండి. అసలు న్యూ ఇయర్కి మీకు బిజీ బాగుంటది, ప్రజాప్రభుత్వం రాబోతుంది. సార్ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వైసీపీ పాలన చూశారు కదా, కష్టాలు కన్నీళ్ళు తప్ప ఏం లేవు.